వైసీపీ ఓటమితో ఆ పార్టీలో నిరాశ నిస్పృహలు నెలకొన్నాయి. అధినేత దగ్గర్నుంచి కేడర్ వరకు అంతా నీరుగారిపోయారు. ఇద్దరు ముగ్గురు నేతలు తప్ప ఎవరు పెద్దగా బయట కనిపించడం లేదు. కనిపించిన వారిని కూడా ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తున్నారు. జగన్ మంత్రివర్గంలో కీలకంగా వ్యవహరించిన మంత్రులెవరూ అందుబాటులో లేకుండా పోయారు. కనీసం క్యాడర్కు కూడా వారు చిక్కకుండా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. పూర్తి స్థాయిలో పార్టీ కోసం పనిచేసిన వారు కనిపించకుండా పోయారు. అంబటి రాంబాబు, పేర్ని నాని, గుడివాడ అమరనాథ్ వంటి వారు మినహా మిగిలిన నేతలు ఏపీ బోర్డర్ను దాటేసిపోయారని చెబుతున్నారు. పార్టీ అధినేతనే తాడేపల్లి నుంచి ఖాళీ చేసి తరచూ పులివెందుల, బెంగళూరు పర్యటనలకు వెళ్తున్నారు. దీంతో మిగతా నేతలు కూడా పలాయనం చిత్తగిస్తున్నారు. బయటకొచ్చి టార్గెట్ అవ్వడం కంటే సైలెంట్గా ఉండడమే మేలని చాలామంది ఇళ్లకే పరిమితమవుతున్నారు. ఓడిపోయిన నేతల పరిస్థితి అలా ఉంటే గెలిచిన ఎమ్మెల్యేలో కూడా ఆనందం లేకుండా పోయింది. మొన్నటి ఎన్నికల్లో వైసీపీకి ప్రతిపక్ష హోదా గల్లంతైన సంగతి తెలిసిందే. ఆ పార్టీ నుంచి కేవలం 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలుపొందారు. అందులో సగం మంది కొత్తవారే. అయితే గెలిచిన నాటి నుండి జగన్ మినహా ఆ 10 మంది కూడా పెద్దగా కనిపించడం లేదు. అసెంబ్లీ సమావేశాల సమయంలో కనబడిన ఆ 10 మంది ఇప్పుడు దాదాపుగా సైలెంట్ అయ్యారు. దీంతో వారిపై రకరకాల పుకార్లు షికారు చేస్తున్నాయి. కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి కొన్ని రోజులుగా మీడియాకు దూరంగా ఉంటున్నారు. కనీసం నియోజకవర్గంలో కూడా ఆయన ఎవరికీ అందుబాటులో లేరని తెలుస్తోంది. పనుల కోసం సొంత పార్టీ నేతలు ఫోన్ చేసినా కూడా ఆయన స్పందించడం లేదట. దీంతో ఆయన రాజకీయ భవిష్యత్తుపై రకరకాల ఊహాగానాలు వినబడుతున్నాయి. 2009లో TDP ఎమ్మెల్యేగా గెలిచిన బాలనాగిరెడ్డి వైసీపీ ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలో చేరారు. 2014, 2019, 2024లో వరుసగా వైసీపీ తరపున గెలిచారాయన. తాజా ఫలితాల తర్వాత కొన్ని రోజులు నియోజకవర్గంలో కార్యకర్తలకు అందుబాటులో ఉన్న ఆయన హైదరాబాద్ వెళ్లి ఇక తిరిగి రాలేదని తెలుస్తోంది. మంత్రాలయం వైసీపీ సానుభూతిపరులు ఎమ్మెల్యే కోసం 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారట. బాలనాగిరెడ్డి మాత్రమే కాదు, మిగతా ఎమ్మెల్యేలది అదే పరిస్థితి. ఎమ్మెల్యేగా గెలిచినా పార్టీ ఘోర ఓటమిని తలుసుకొని నియోజకవర్గాల్లో తిరగలేకపోతున్నారట. అసలు అందులో కొందరు పక్క పార్టీల వైపు చూస్తున్నారనే ప్రచారం కూడా జరుగుతోంది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో కడప నుంచి ముగ్గురు, చిత్తూరు, కర్నూలు, ప్రకాశం, విశాఖ జిల్లాల నుంచి ఇద్దరేసి చొప్పున ఎన్నికయ్యారు. మొత్తంగా అసెంబ్లీ సమావేశాలకు జగన్ హాజరవుతారా లేదా అన్న సందేహాల నడుమ ఎమ్మెల్యేలు మౌనం దాల్చడం చర్చనీయాంశమవుతోంది.